దిశ మార్చుకొని దూసుకొస్తున్న అల్పపీడనం, అదేవిధంగా మరికొన్ని ప్రాంతాలలో మనం ఇంతకుముందు వీడియోలో ఏ విధంగా చెప్పుకున్నామో ఇప్పుడు ఆ ప్యాటర్న్ కాదు, ఇప్పుడు వేరే ప్యాటర్న్ రిపీట్ అవుతుంది అనమాట. ఇంతకుముందు మనం అల్పపీడనం వచ్చేసి రెండు విధాలుగా చెప్పుకున్నాం. శ్రీకాకుళం నుంచి విజయ విజయనగరం ఈ సరిహద్దు ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశాలు ఉన్నాయనేసి ఒక రెండు మూడు రోజుల క్రితం వీడియోలో చెప్పాము. అదే వారం రోజుల క్రితం చేసిన వీడియోలో ఏం చెప్పుకున్నాము, విశాఖపట్నం నుంచి ఒడిశా సరిహద్దు ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశాలు ఉన్నాయనుకున్నాము. కానీ మనకు నిన్న ఈ ప్యాటర్న్ అయితే పూర్తిగా చేంజ్ కావడం అయితే జరిగింది. ఈ తీరాన్ని ఎక్కడ తాకుతుంది అంటే ఇప్పుడున్న సమాచారం ప్రకారము మనకు ముఖ్యంగా మచిలీపట్నం దగ్గర నుంచి తూర్పుగోదావరి ఈ సరిహద్దు ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. వాతా వర్షాలు కూడా పూర్తిగా చేంజ్ కావడం అయితే జరిగింది. పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుంటాం. ఈ వీడియో చూస్తున్నప్పుడు నేను చెప్పే ఈ వాతావరణ సమాచారం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు వారి గ్రూప్లో షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా నేను చెప్పే ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లు అందుకుంటారు. ఇంకా నుంచి వాట్సాప్ ఛానల్ ఉంది, అదేవిధంగా ఫేస్బుక్ ఛానల్ కూడా ఉంది. మీరు దానిలో కూడా అతి అతి తక్కువ సమయంలో మొత్తం సమాచారం తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. వాట్సాప్లో కూడా ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారం అయితే అప్డేట్ ఇస్తూ ఉంటాను. కాస్త అక్కడ కూడా ఫాలో అవడానికి ప్రయత్నించండి. ఇక్కడ కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను, అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తున్నాను. మీకు వీలైతే తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. Thank you. ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా అల్పపీడనం గురించి ఫస్ట్ తెలుసుకుందాం, దాని తర్వాత వర్షాలు తెలుసుకుందాం. అల్పపీడనం అనేది మనకు బంగాళాఖాతంలో సెప్టెంబర్ సెప్టెంబర్ పన్నెండవ తేదీ, మనకు ఈరోజు సెప్టెంబర్ పదకొండవ తేదీ అంటే మనకు రేపటికి సెప్టెంబర్ పన్నెండవ తేదీకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఆ అల్పపీడనం వచ్చేసి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి దగ్గరలోనే ఏర్పడే అవకాశం కనిపిస్తూ ఉంది. అది కూడా మచిలీపట్నం నుంచి తూర్పుగోదావరి ఈ సరిహద్దు ప్రాంతంలోనే తీరాన్ని తాకే అవకాశం అయితే ఖచ్చితంగా ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం నైంటీ పర్సెంట్ కనిపిస్తూ ఉంది. నైంటీ పర్సెంట్ మనకు తీరాన్ని తాకే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అది తీరం దాటిన తర్వాత ముఖ్యంగా మధ్యాంధ్రలో, అదేవిధంగా రాయలసీమలో, మన రాయలసీమలో తక్కువ వర్షపాతం అనుకున్నాం, కానీ రాయలసీమలోనే మంచి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మరియు తెలంగాణలో కూడా మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ వర్షాలు అనేది ఎప్పటి వరకు ఉంటాయంటే ఇప్పుడు చెప్తున్నా చూడండి, వర్షాలు ఎప్పటి వరకు ఉంటాయంటే మనకి సెప్టెంబర్ పదకొండు అంటే నేడు వరకు కూడా మనకు పలు ప్రాంతాల్లో ఈ రోజు మధ్యాహ్నం నుంచి మధ్యాహ్నం నుంచి రాత్రి సమయంలో కూడా మంచి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే సెప్టెంబర్ పదకొండవ తేదీ కనిపిస్తుంది. అదేవిధంగా సెప్టెంబర్ పన్నెండు, సెప్టెంబర్ పదమూడు తేదీ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం ఉంది. ఏ ఏ ప్రాంతాలనే సమాచారం తెలుసుకుంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వర్షాలు ఎప్పుడు స్టాప్ అయితే తెలుసుకుందాం. సెప్టెంబర్ పన్నెండు, పదమూడు ఈ రెండు తేదీలలో మనకు భారీ వర్షాలు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. సెప్టెంబర్ పద్నాలుగు, పదహైదు, పదహారు ఈ మూడు రోజులు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో అక్కడక్కడ మాత్రమే తేలికపాటి వర్షాలు, మరికొన్ని ప్రాంతాలలో మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ మూడు రోజులు మనకు గ్యాప్ ఇచ్చిన తర్వాత మరలా సెప్టెంబర్ పదిహేడు నుంచి మరలా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో కనిపిస్తూ ఉంది. ప్రస్తుతానికి ఇది మన అల్పపీడనం గురించి తెలుసుకున్నాము. ఏ ఏ తేదీల్లో మనకు వర్షాలు నమోదవుతాయని తెలుసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి సెప్టెంబర్ పదకొండు పన్నె మనకు ముఖ్యంగా సెప్టెంబర్ పన్నెండు పదమూడు తేదీలోనే మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఈ రెండు మూడు రోజుల వాతావరణ సమాచారం తెలుసుకున్నాం. నేను చెప్పే ఈ సమాచారం మీకు ఉపయోగపడితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈరోజు అంటే సెప్టెంబర్ పదకొండవ తేదీ ఉదయం పది గంటల నుంచి సెప్టెంబర్ పన్నెండవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు అంటే ఈరోజు రాత్రి కూడా వర్షాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు వర్షాలు వచ్చేసి ఈ అల్పపీడనం వల్ల సెప్టెంబర్ పన్నెండు పదమూడు తేదీల్లోనే మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ వర్షాల గురించి ఈ ఈరోజు ఈరోజు అయిపోయిన తర్వాత రేపు ఎల్లుండి ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రోజు రాత్రికి రాయలసీమ అదేవిధంగా మధ్యాంధ్రలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఒకసారి గమనించినట్లయితే గుంటూరు, విజయవాడ ఈ సరిహద్దు ప్రాంతంలో కూడా మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ బాపట్ల కావచ్చు, ఇక్కడ కావలి ఈ సరిహద్దు ప్రాంతంలో కూడా మనకు భారీ వర్షాలు, గుంటూరు సరిహద్దు ప్రాంతంలోనే ఒకటి లేదా రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాస్త అప్రమత్తంగా ఉండండి. ఈ వర్షాలు కూడా రాయలసీమ అదేవిధంగా మధ్యాంధ్రలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఒక్కసారి ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ నెల్లూరు జిల్లా కావచ్చు, అదేవిధంగా తిరుపతి, చిత్తూరు, వైఎస్ఆర్ డిస్టిక్, అదేవిధంగా అన్నమయ్య, సత్యసాయి, అనంతపురము, కర్నూలు, నంద్యాల, ప్రకాశం, పల్నాడు, ఎన్టీఆర్, ఏలూరు, అదేవిధంగా కృష్ణ, పశ్చిమ గోదావరి, కోనసీమ ఈ సరిహద్దు ప్రాంతంలో ఈరోజు రాత్రి ఈరోజు ఈరోజు అంటే సెప్టెంబర్ పదకొండవ తేదీ నుంచి ఈరోజు రాత్రికి మనకు పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. ఎటువంటి డివియేషన్ అయితే లేదు, ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో ఈ రోజు రాత్రికి నమోదయ్యే ఈ రోజు మనకు పదకొండవ తేదీ వర్షాలు నమోదయ్యే ప్రాంతాలు వచ్చేసి మధ్య తెలంగాణ. ఈ మధ్య తెలంగాణలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు భారీగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఒక్కసారి గమనించినట్లయితే రాజన్న సిరిసిల్ల, జగిత్యాల, కరీంనగర్, అదేవిధంగా పెద్దపల్లి, వరంగల్, సిద్దిపేట, జనగాం, యాదాద్రి భువనగిరి, శంషాబాద్, మేడ్చల్, అదేవిధంగా మెదక్, కామారెడ్డి, ఆదిలాబాద్, నిర్మల్, అదేవిధంగా కొమరంభీం, ఆసిఫాబాద్, నిజామాబాద్, మంచిర్యాల్, అదేవిధంగా ఇక్కడ ఖమ్మము, సూర్యాపేట, నల్గొండ, మహబూబ్ నగర్, ములుగు ఈ సరిహద్దు ప్రాంతంలో మనకు ఈ రోజు రాత్రికి పదకొండవ తేదీ ఈ రోజు నుంచి రాత్రి సమయంలో కూడా మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఈ ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలే నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. చూడండి, మనకు ముఖ్యంగా ఒక్క మాటలో చెప్పాలంటే రాయలసీమ సరిహద్దు ప్రాంతాల్లో కూడా మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు, మధ్యాంధ్రలో మనకు భారీ వర్షాలు అక్కడక్కడ ఒకటి లేదా రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఈ రోజు కనిపిస్తూ ఉంది. కాస్త అప్రమత్తంగా ఉండండి. ఇప్పుడు సెప్టెంబర్ పన్నెండో తేదీ పదమూడో తేదీ వర్షాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. సెప్టెంబర్ పన్నెండో తేదీ పదమూడో తేదీ ఒక్కసారి ఇక్కడ వాతావరణ సమాచారం గమనించినట్లయితే ముఖ్యంగా మనకు వర్ష భారీ వర్షాలు నమోదయ్యే ప్రాంతాలు రాయలసీమ, అదేవిధంగా మధ్యాంధ్ర ఈ ప్రాంతాలలో మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. నంద్యాల కావచ్చు, అదేవిధంగా కర్నూలు, అనంతపురము, వైఎస్ఆర్ జిల్లా, అదేవిధంగా వైఎస్ఆర్ కడప, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, అదేవిధంగా బాపట్ల, ఇక్కడ గుంటూరు, అదేవిధంగా గమనించినట్లయితే పల్నాడు, ప్రకాశం, ఎన్టీఆర్ డిస్టిక్, కృష్ణా జిల్లా, అదేవిధంగా పశ్చిమ గోదావరి, కోనసీమ, రాజమహేంద్రవరం సరిహద్దు ప్రాంతాల్లో కూడా మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా తూర్పు గోదావరి ఈ సరిహద్దు ప్రాంతంలో మనకు ఏలూరు ఈ సరిహద్దు ప్రాంతంలో మనకు మోస్తారు వర్షాల నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. మనకు ఈరోజు అంటే సెప్టెంబర్ పది సెప్టెంబర్ పన్నెండు పదమూడు ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాలలో మనకు భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా నమోదవుతాయి, కాస్త అప్రమత్తంగా ఉండండి. అదేవిధంగా ఇక్కడ తెలంగాణ విషయంకి వస్తే జోగులాంబ గద్వాలు, వనపర్తి, నగర్ కర్నూలు, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మము, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెము, మహబూబాబాద్, అదేవిధంగా యాదాద్రి భువనగిరి, జన్గాన్, వరంగల్, సిద్దిపేట, మేడ్చల్, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, హైదరాబాద్ సరిహద్దు ప్రాంతాల్లో కూడా మంచి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. కామారెడ్డి, రాజన్న సిరిసిల్ల, నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, జగిత్యాల్, మంచిర్యాల్, పెద్దపల్లి, అదేవిధంగా వరంగల్ అర్బన్, వరంగల్ రూరల్ ఈ సరిహద్దు ప్రాంతాల్లో కూడా మనకు మంచి వర్షాలు సెప్టెంబర్ పన్నెండు పదమూడు తేదీలో ఖచ్చితంగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ వర్షాలు కూడా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాస్త అప్రమత్తంగా ఖచ్చితంగా ఉండండి. అదేవిధంగా ఉత్తరాంధ్ర విషయానికి వస్తే పార్వతీపురం మన్యము, శ్రీకాకుళము, విజయనగరము, విశాఖపట్నము, అనకాపల్లి, అదేవిధంగా కాకినాడ, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ ప్రాంతాలలో మనకు మోస్తారు వర్షాల నుంచి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల అంటే విశాఖపట్నం సరిహద్దు ప్రాంతాల్లో మనకు అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది సెప్టెంబర్ పన్నెండు పదమూడు తేదీలో. అదేవిధంగా ఇక్కడ తెలంగాణ విషయానికి వస్తే కొత్తగూడెము, భద్రాద్రి కొత్తగూడెము, ములుగు, భూపాలపల్లి, జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి, మంచిర్యాల్, ఆసిఫాబాద్ ఈ సరిహద్దు ప్రాంతంలో మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కనుక సెప్టెంబర్ పదకొండో తేదీ, పన్నెండో తేదీ, పదమూడో తేదీ వాతావరణ సమాచారం అయితే తెలుసుకున్నాం. ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాల్సింది సెప్టెంబర్ పదకొండు, సెప్టెంబర్ పన్నెండు, సెప్టెంబర్ పదమూడో తేదీ. ఎందుకంటే మనకు ఈ రెండు రోజులు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సెప్టెంబర్ పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు తేదీల్లో మనకు కాస్తంత వర్షాలు తగ్గుముఖం పట్టి సెప్టెంబర్ పదిహేడో తేదీ తర్వాత మరలా వర్షాల జోరు పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం. నేను చెప్పే ఈ వాతావరణ సమాచారం మీకు ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు వారి గ్రూప్లో షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే వాతావరణానికి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ త్వరగా నోటిఫికేషన్లో అందుకుంటారు. Thank you thank you for watching this video.